హాయ్ ఫ్రెండ్స్, నేను చిచ్చిమితిని. మీకు ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ ముచ్చట తీసుకొచ్చిన, మనం మాట్లాడుకుందామా? ఇప్పుడు ఈ డబ్బులు ఎప్పుడు మనతో ఉండాలంటే మనము ఖచ్చితంగా లైఫ్ లో ఐదు సూత్రాలు, ఐదే ఐదు పాటించాలి. అప్పుడు చాలా డబ్బులు, పైసలే పైసలు ఉంటాయి మన ఇంట్లో. అదేంటో చూద్దామా? మరి ఇప్పుడు ఐదు సూత్రాల్లో ఫస్ట్ సూత్రం ఏంటో తెలుసా? మనకి చాలా చాలా పైసలు రావాలంటే అకౌంట్స్ ఎప్పుడు క్లియర్ గా పెట్టుకోవాలి, అనవసర ఖర్చులు చేయొద్దు. అండ్ నేను తెలుసా అప్పుడు ఎవరికి ఎవరికో డబ్బులు ఇచ్చేసిన, కానీ ఎప్పుడు రాసుకోలే. మనకు రాసుకోపోతే చాలా చాలా బోల్డ్ బోల్డ్ టెన్షన్లు ఉంటాయి కదా. ఈ టెన్షన్స్ అన్నిటి వల్ల మనం రాసుకోపోతే పైసలు మర్చిపోతాం, ఎవరు ఇయ్యాలో మనం మర్చిపోతే మనం లాస్ అయిపోతాం. అందుకని ఎవరు ఇయ్యాలి, మనం ఎవరికి ఇయ్యాలి, మనకి ఎక్కడి నుంచి రావాలి రాసుకోవాలి, అకౌంట్ క్లియర్ పెట్టుకోవాలి, ఓకేనా? మీరు కూడా చాలా మంది మర్చిపోయి ఉంటారు కదా, మర్చిపోతే అసలు ఏం జరిగిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నెంబర్ టూ వచ్చేసి సూత్రం ఏంటో తెలుసా? అనవసరపు వాటి ఖర్చు చేయొద్దన్నానని చెప్పేసి అవసరం ఉన్న వాటికి కూడా కొందరు పీనాసులు చేయరు. పీనాసు అనలేం కానీ అంతే, ఇంకా ఇండియన్స్ అయితే అంతే, డబ్బులన్నీ జమ చేయాలనుకుంటారు. కానీ ఎందుకు ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ యాపిల్స్ కొనుక్కొని తింటే ఎంత హెల్దీ కదా, కానీ ఎందుకులే అని చెప్పేసి హెల్దీ ఫ్రూట్స్ ఫుడ్ కూడా కొనుక్కోకుండా పీనాస్తనం చేస్తే ఆ మనీకి వాల్యూ లేదు, మనకి వాల్యూ లేదు. ఎందుకు? మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. అప్పుడు హండ్రెడ్ రూపీస్ యాపిల్స్ కొని హెల్తీగా ఉండొచ్చు కదా, హాస్పిటల్కి వెళ్ళేసి లక్షలు లక్షలు పెట్టాల్సి వస్తుంది, వేలకు వేలు స్కాన్లకు టెస్ట్లకు అన్ని ఇవ్వాలి. అప్పుడు మనకు ఆయ అవుతుంది, డబ్బులు అయిపోతాయి. పీనాస్తనం చేయొద్దు. ఇప్పుడు థర్డ్ సూత్రం ఏంటో తెలుసా? చెడు పనులకు అస్సలు డబ్బులు ఖర్చు చేయొద్దు, ఓకేనా? చెడు పనులు అంటే చాలా మంది ఆ పార్టీ అని చెప్పేసి ఆ ఫుడ్ తినొచ్చు కదా, మందు తాగుతారు, సిగరెట్ తాగుతారు, మందు తాగుతారు. మందు తాగడం వల్ల హానికరం ఆరోగ్యానికి. మరి ఆయ అవుతుంది కదా, ఆరోగ్యం ఆయ అయితే మళ్ళీ డబ్బులు ఖర్చు హాస్పిటల్లో లక్షలు లక్షలు అక్కడ పెట్టాలి, వేలకు వేలు మందుకు పెట్టాలి, ఆయ చేసుకోవాలి. సో మనం అస్సలు బ్యాడ్ వాటికి money ఖర్చు చేయొద్దు, చెడు వ్యసనాలకు money ఖర్చు చేయొద్దు, ఓకేనా? నాలుగో చిత్రం వచ్చేసి మనం కష్టపడకుండా ఇతరుల పైన ఎప్పుడూ ఆధారపడొద్దు తెలుసా? మనము అందరిపైన ఆధారపడి ఈజీ వచ్చే డబ్బులు తీసుకుంటే మనకు ఆ డబ్బులు ఎప్పుడు ఉండవు. ఎప్పుడు కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. మనకు ఫ్రీగా వచ్చే డబ్బులకి వాల్యూ తెలియదు, అవి ఖర్చు అయిపోతాయి, ఓకేనా? ఐదో సూత్రం ఏంటో తెలుసా? మురికగా ఉన్న బట్టలు, చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే మన మనము కాన్ఫిడెన్స్ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, మన దగ్గర డబ్బులు కూడా నిలవవు, ఓకేనా? ఎప్పుడు నీట్ గా పిండిన బట్టలు వేసుకోవాలి, చిరిగిన బట్టలు వేసుకోవద్దు, ఓకేనా? మరి దోస్తులు, ఈ ఐదు సూత్రాలు వీలైనంత వరకు పాటించడానికి ట్రై చేయండి, ఓకేనా? నేను కూడా చేస్తా, ఎందుకంటే మనం అందరం సక్సెస్ కావాలి కదా లైఫ్ లో, ఓకేనా? హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. టాటా, బాయ్.